పద్మిని విద్య అంటే ఏమిటి? పద్మిని అనేది విధులను సూచించే విద్య. ఆ విద్యకు అధిదేవత లక్ష్మీదేవి. ఆమె నివసించే పద్మము ఆధారముగా దీనికి మహాపద్మ పద్మిని విద్య అనే పేరు వచ్చింది. దీనిలోని ఎనిమిది ఉపవిభాగాలే అష్టవిధులుగా పేరు పొందాయి. అవి యాస్టరిస్క్ పద్మ, యాస్టరిస్క్ మహాపద్మ, యాస్టరిస్క్ మకర, యాస్టరిస్క్ అచ్చన, యాస్టరిస్క్ ముకుంద, యాస్టరిస్క్ నందక, యాస్టరిస్క్ నీల, యాస్టరిస్క్ శంఖలు. మానవులకు సంపద మూడు విధాలుగా ప్రాప్తిస్తుంది. యాస్టరిస్క్ దేవతా ప్రసాదము, యాస్టరిస్క్ సాధుజన సేవ, యాస్టరిస్క్ స్వయం కృషి. వీటిలో మొదటిదానినే మనము అదృష్టము అనే పేరుతో పిలుస్తాము. రెండోది దానిని సుకృతం అని అంటాము. ఇక మూడోదాన్ని తెలివితేటలు అని అంటాము. అదృష్టమున్నవాడు కష్టము లేకుండా సంపదలు పోగుచేస్తాడు. సుకృతం ఉన్నవాడే సాధుజన సేవ చేయగలుగుతాడు. అలాగే తెలివితేటలు ఉన్నప్పుడే వయం కృషితో సంపదలు సిద్ధిస్తాయి.